పల్నాడు జిల్లాలో కూడా వర్షం రైతులను చాలా ఇబ్బంది పెట్టింది. వరి వదలు నీట మునిగాయి. పట్టకప్పిన ధాన్యం రాసులు వానలో నానుతా ఉన్నాయి. పొగాకు బర్లీ రైతులకైతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. పల్నాడు ప్రాంతంలో దాదాపు ఇంచుమించు ఒక 20,000 ఎకరాలకు పైగానే బర్లీ పొగాకు సాగు చేశారు. ఈదురు గాలితోటి పెద్ద పెద్ద చినుకులు వర్షం పడటంతో పొగాకు పంట నేల గరిచిపోయింది. ఆకు రెలవటానికి సిద్ధంగా ఉండి ఒక 2-3 రోజుల్లో ఆకు ఒలుద్దాం అనుకుంటున్న తరుణంలో వర్షం పడటంతో బాగా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. ఆ రకంగా చెట్లు పడిపోతే వాటికి ఆకు చాలా బరువుగా ఉండిద్ది. ఆ బరువుకి మళ్ళీ ఒకవేళ మనం తొక్కినా కూడా ఈ నిలబడటం కష్టం. ఈ పరిస్థితి అటు ఈపూరు మండలంలోను, నర్సరావుపేట మండలంలోను, వినుకొండ మండలంలోను, అంటే దాదాపు పల్నాడు జిల్లా వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో ఉన్నట్టు అర్థమవుతూ ఉంది. రిపోర్ట్లు వచ్చినాయి. 4 రోజుల నుంచి కొద్ది కొద్దిగా చినుకులు పడుతూ ఉంటే అంతే కదా ఇప్పుడు కూడా అని చెప్పి అనుకుంటే, ఆదివారం వేకువజామున అంటే శనివారం ఆదివారం వేకువజామున వచ్చేటప్పటికి మంచి వర్షం కురిసింది, గాలితో కూడిన వర్షం. దాంతో బర్లీ పొగాకు రైతులు తీవ్రంగా ఇబ్బందులకు గురయ్యారని చెప్పచ్చు. అదేవిధంగా కోసి పనుల మీద ఉన్న వరి పంట నీట మునిగింది. నూర్పిడి చేసి లిఫ్ట్ చేయాల్సిన ధాన్యం తడిసి ఇబ్బందులు పడుతూ ఉన్నారు బాగా రైతులు.